భారతీయ ఒక ఒక రీజనల్ సినిమాని ప్యాన్ ఇండియా సినిమాకి అనేది ఒక నిర్మాతకి నిలబట్టు నాకు చాలా బాధ్యత అనిపించింది ఆయన అలిగారు కష్టపడ్డారు ఇబ్బంది పడ్డారు సో అలాంటి ఆయన కష్టం వచ్చినప్పుడు ఇట్ ఈస్ నాట్ అబౌర్ రెమెండేషన్ డబ్బులు వస్తాయి పోతాయి ఇష్యూ కాదు కానీ మనుషుల్ని డబ్బులు వస్తాయి పోతే కానీ మనుషుల్ని మమతల్ని కోల్పోతే తిరిగిరా అది నా విలువ తెలుసు నాకు సో మనస్ఫూర్తిగా మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరే కదా యాక్ట్ చేసిన దాంట్లో యాక్టన్ అది మీరే చేశారు కదా చాలా చాలా బాగా చేస్తారు బాగా ఇబ్బంది పెట్టారు జుట్టు లాగి ఉంటాడు కదా ఎక్కువ అతను దుర్మార్గుదా ప్లీజ్ ప్లీజ్

அலே கால கொடுக்கியூவிகாருக்கு பிரத்யேக நியூவிக் ப்ளீஸ் சரி சார் ப்ளீஸ் யூவரோ பார்ட் ஆஃப் ப்ளீஸ் சார் నిధి గారు షీస్ నివిక షీ యాక్చువల్ రే మనకి ఐ ప్రిఫర్ లిటిల్ హ్యూమో నాకు ఇట్లాగా అంటే చాలామంది సక్సెస్ కూడా సినిమా బిగించుకొని ఇట్లాగే ఉంటారు నాకు అంత ఊపియలేదు అలాగే ఏదన్నా ఫిలిం బాగాలేకపోతే కుంగిపోయి ఇట్లాగా సీరియస్ నాకు రెండు చేయలేను నేను అలాగే నేను ఓడిపోయినప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ అందరూ నాకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అసలు వీడు ఎలా ఉంటాడు చూద్దామని అంటే వీడు ఎంత అవమానపడతాడు అనేది నేనేమనుకుంటానంటే ఎక్కడో చిన్న ఊళ్ళలో పెరిగి మనం యాక్టర్ అవ్వటమే పెద్ద అనుకుంటే దానికి హిట్ ఇప్పుడు దాని అది కూడా పోయి ఇప్పుడు పార్టీ పెట్టాం ఓడిపోయాం నాకు అది పెద్ద సక్సెస్ అనిపిస్తే ఐ ట్రూలీ ఎంజాయ్ మై జర్నీ ఇట్స్ నాట్ అబౌట్ సక్సెస్ ఎస్ ఒక అడుగు ముందుకేస్తున్నావా అనేది అలా అడుగు ముందుకు వేసుకుంటే వెళ్తేనే కదా ఈ ఈరోజును కూర్చొని డిప్యూటీ సీఎంగా మీది మీ ముందుకు వచ్చాను అందుకనే ఏంటంటే ఇది నాకు చాలా అందరు చాలా సీరియస్గా తీసుకుంటారు సక్సెస్ని నాకు అసలు నాకు అట్లా అనిపించదు అరే జీవితాన్ని సీరియస్గా తీసుకుందాం బంధాలను సీరియస్గా తీసుకుందాం మానవత్వాన్ని సీరియస్గా తీసుకుందాం అందుకే మనస్ఫూర్తిగా నాకు ఈ అవకాశం ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎస్పెషలీ ఫర్ ఆల్ అవర్ మీడియా ఫ్రెండ్స్ అండ్ సీనియర్ జర్నలిస్ట్ మీడియా హౌసెస్ ప్రతి ఒక్కరికి మీ యాజమాన్యానికి టు ఆల్ ఓవర్ అండ్ అలాగే మిమ్మల్ని కెమెరామెన్ అంటూ నాకు ఇంకేదో పదక ఉందని ఎత్తుకుతున్నాను లేదు కదా పాప మీరే ఫర్ అవర్ కెమెరామెన్స్ అదే ఏమవుతుండీ ఇట్ ఇస్ ఎప్పుడు నేను అంతా పొద్దున్న ఎవరితో మాట్లాడుతూ ఉంటే వాటి సోషల్ మీడియా మాట్లాడుతుంటే నేను సోషల్ మీడియాలో ఎందుకు ఎక్కువ ఉండరు అది మాట్లాడుతుంటే ఆమె మే గైడ్ టు కమింట్ సోషల్ మీడియా నాకు అసలు ఇష్టం ఉండేది టూ థౌజండ్ సిక్స్టీన్లో ఎప్పుడు సెవెంటీన్ వచ్చాను అది ఏంటంటే సోషల్ మీడియా సంథింగ్ విచ్ ఇది ఎక్స్ట్రీమ్ లవ్ ఆర్ ఎక్స్ట్రీమ్ హేటెడ్ ఈ ఆసోలేట్ అవుతూ ఉంటుంది ఇస్ నో బ్యాలెన్స్ మనం ప్రత్యేకించి నేను కోరుకునేది ఏంటంటే వెన్ ఇట్ ఇస్ అ సోషల్ మీడియా దర్ ఇస్ ఎనఫ్ ఆఫ్ ఎనఫ్ ఎక్కడ చూడండి భాష మీద కొట్టుకుంటారు లాంగ్వేజ్ మీద కొట్టుకుంటారు ప్రాంతీయత మీద కొట్టుకుంటారు అరే ఇది విఆర్ ఆల్ హ్యూమన్స్ బై ద ఎండ్ ఆఫ్ ద డే హార్డ్లీ వీ విల్ లీవ్ ఫర్ హండ్రెడ్ ఇయర్స్ నిండు నూరేళ్ళని వందేళ్ళు తిప్పికొడితే అలాంటిది మనం కొట్టుకుంటా తిట్టుకుంటా భాషల మీద తిట్టుకుంటా నా ఉద్దేశం ఏంటంటే లెట్స్ బీ హ్యాపీ లెట్స్ బీ బీ జాయిఫుల్ గొడవలు ఉంటాయి కానీ మరీ చచ్చి మళ్ళీ మనం చంపేసుకున్నంత తిట్టేసుకున్నంత గొడవలు కాకుండా లెట్ అస్ నాట్ పొల్యూట్ ద సైకిక్ అట్మాస్ఫియర్